చలో నల్గొండకు పిలుపునిచ్చిన జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, తిరుగుడు రవి యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, నల్గొండ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యం నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షులతో పాటు అతని అనుచరులు నల్గొండ నియోజకవర్గం కాంటెస్ట్ ఎమ్మెల్యే పిల్లి రామరాజు యాదవ్పై దాడిని ఖండించి చలో నల్గొండ పట్టణానికి పిలుపునిచ్చిన జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు యాదవ యుద్ధనౌక మేకల రాముల యాదవ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు కుందెల శ్రీనివాస్ యాదవ్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు పంచిక మహేష్ యాదవ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బత్తుల రమేష్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కడారి యాదయ్య యాదవ్ పాల్గొన్నారు.
జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నాతోటి మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుందెల శ్రీనివాస్ యాదవ్ అన్న, మా జిల్లా అధ్యక్షులు మరి బద్దుల రమేష్ యాదవ్ అన్న, పంచిక మహేష్ యాదవ్ అన్న, మా రాష్ట్ర నాయకులు కడారి యాదన్న యాదవ్ అన్న. మరి నల్గొండ జిల్లాలో ఇవాళ ఘోరమైన సంఘటన జరిగింది. మరి నల్గొండ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా మరి పిల్లి రామరాజు యాదవ్ అన్న 32,000 ఓట్ల పైచిలుకు ఓట్లతోటే మరి రాణించడం జరిగింది. మరి తదనంతరం బీజేపీ రాష్ట్ర నాయకులు అతన్ని బీజేపీ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. మరి అతను రోజు రోజుకు ఎదగడం చూసి ఓర్వలేని మరి అక్కడి నల్గొండ జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, ఆయన అనుచరులు ఇవాళ మరి నల్గొండ బీజేపీ ఆఫీసులో మరి పిల్లి రామరాజు యాదవ్ పై దాడి చేయడం జరిగింది. చాలా దురదృష్టమైన సంఘటన. ఇవాళ బీజేపీ నాయకులారా ఖబర్దార్, మీరు అగ్రకులస్తులారా ఖబర్దార్ చెప్తున్నాం. మీరు యాదవుల జోలికి వస్తే మిమ్మల్ని మరి దేనికైనా దాడులకు ప్రతి దాడులు కూడా ఉంటాయని ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడిగా నేను హెచ్చరిస్తున్నా. అగ్రకులస్తులారా జాగ్రత్త, మేము పోటీకి వస్తామని మా మీద మీరు దాడులు చేస్తాను దొంగతనంగా. ఇవన్నీ మేము కిషన్ రెడ్డి గారు కూడా మేము విన్నవిస్తాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి మరి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు, ఈటల రాజేందర్ అన్న కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ బీసీలను ఎదగనీయకుండా బీసీ సామాజిక వర్గానికి చెందిన మరి పిల్లి రామరాజు యాదవ్ పై దాడి చేయడాన్ని మరి అగ్రకులస్తులు వర్షిత్ రెడ్డి జాగ్రత్త, నువ్వు అగ్రకులస్తుని, మీ దాడులకు ప్రతి దాడులకు కూడా మీరు యాదవులం సిద్ధమవుతాం. ఇవాళ మరి పిల్లి రామరాజు యాదవ్ పై నల్గొండలో దాడికి నిరసనగా రేపు శుక్రవారం రోజు మరి చలో నల్గొండకు పిలుపునిస్తున్నాం. అన్ని యాదవ సంఘాలు అందరూ యాదవ సంఘ సభ్యులందరూ మరి యాదవ బంధువులందరూ కూడా రాజకీయ నాయకులకు రేపు తరలి రావాలని పిలుపునిస్తున్నాం.
లక్షలాది మంది రేపు నల్గొండకు ఖచ్చితంగా తరలి తరలి వస్తున్నాం. కానీ అందరూ లక్షలాది మంది తరలి వస్తున్నాము.
అందరం మరి పిల్లి రామరాజు యాదవ్కు మనం అండగా నిలబడాలి. ఆయనే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచే వ్యక్తిపై దాడులు చేస్తే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నావా లేకపోతే రాక్షస పాలనలో ఉన్నావా, మనం ఎక్కడ ఉన్నాం అనేది యాదవులందరూ గ్రహించి రేపు లక్షలాదిగా వేలాదిగా మరి నల్గొండ పట్టణానికి మరి కదలి వచ్చి పిల్లి రామరాజు యాదవ్కు అండగా నిలవాలని యాదవులందరూ కూడా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా నేను పిలుపునిస్తున్నా. రేపు 12 గంటలకు పిల్లి రామరాజు స్వగృహానికి మరి అన్ని తెలంగాణలో ఉన్న 33 జిల్లాల నా యాదవ సంఘ నాయకులందరూ కూడా తరలి రావాలని పిలుపునిస్తున్నాం. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.